మళ్ళీ నిన్ను పెట్టి ఎక్కువ జాగ్రత్త.
వైట్ రైస్ ఆ గుడి ముందుకు వెళ్ళిపోండి అమ్మా. సంతోషమాత ఆలయం ముందునే వైట్ కూడా గౌరీ సేవా సంఘం తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మహిళలందరూ కూడా అమ్మా, మహిళలందరూ కూడా లైన్లో రండమ్మా. ప్రసాదం వైట్ రైస్ లేదు. వైట్ రైస్ తీసుకెళ్ళి
పాపాలు వచ్చారు, వాళ్ళు తీసుకురావడానికి వెళ్ళాను అనమాట.
ఆ వైట్ రైస్ వస్తుంది, మహిళలకు ప్లేస్ ఇవ్వండి అమ్మా.
అటుకేసి వెళ్ళాలా? అటుకేసి వెళ్ళాలా?
పెట్టద్దు. అలాగే వాటర్ ప్యాకెట్లు మాత్రం తాగడానికే ఉపయోగించండి. ఆరాధన కార్యక్రమం జరుగుతుంది. కావున అలా అమ్మ లైన్లో రండి. ఎటువంటి దయచేసి ఎవరు కూడా ఎటువంటి రిక్వెస్ట్ చేసి అందరూ కూడా లైన్లో రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరిస్తున్న మన గాజువాక పుర ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము గౌరీ సేవా సంఘం తరపు నుంచి. సభ్యులందరికీ కూడా పేరు పేరున అభినందనలు. అలాగే వైట్ రైస్ సంతోషిమాత ఆలయం ముందు ఉందమ్మా. వైట్ రైస్ సంతోషిమాత ఆలయం ముందు ఉంది. అలాగే వాటర్ ప్యాకెట్లు కూడా ఉన్నాయి. ఇంకా కౌంటర్
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామా.
చేసుకుంటున్నాం. గౌరీ సేవా సంఘ ఆధ్వర్యంలో
ఈరోజు హై స్కూల్ రోడ్డు గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో మరి కమిటీ వారు బ్రహ్మాండమైనటువంటి అన్నదాన సంతర్పణ కార్యక్రమాన్ని తలపెట్టారు. ఈ కార్యక్రమం ఎంతో మరి చాలా మంది ప్రేక్షకులు కూడా అడిగినప్పుడు చాలా బాగుంది భోజనం అని చెప్పడం కానీ, పులిహోర కానీ, బిర్యానీ కానీ ఒకటి రెండు సార్లు కావాలని వడ్డించుకునే తీరులో తయారు చేస్తే నిజంగా వంట కూడా హ్యాట్సాప్ చెప్పాలి. మంచి చక్కగా. హలో,
ఎక్కడి నుంచి లైన్ ఎక్కడి నుంచి? అయ్యా ప్రెసిడెంట్ గారు రావాలి.
హర మహా శ్రీ గౌరీ పరమేశ్వరికి. అమ్మ దయచేసి నెమ్మదిగా ఒకరొకరు తీసుకుందమ్మా. హలో అమ్మ, ఒక్క నిమిషం ఆగండి అమ్మ, పర్వాలేదు, గాబరా పడకండి. దయచేసి సహకరించండి. అమ్మ ఇంట్లోనే భోజనం చేస్తారు, 1 గంట 2 గంటల్లో భోజనం చేస్తాం. హలో బాబు, దయచేసి ఆగండి. ఏమి ఏ ప్రసాదం అందరికీ ఉంటుంది, ఆగండి. ప్రసాదం అందరికీ ఉంటుంది.